Audio Jungle.
Pedana పట్టణ మార్కెటింగ్ యార్డులో ఏర్పాటు చేసినటువంటి పీస్ కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి పోలీస్ ఉన్నతాధికారులకు, అలాగే హిందూ ముస్లిం మత పెద్దలకు, నన్ను దాటుకుని వెళ్తున్నారండి వాళ్ళు. నేను అసలు వాళ్ళని ఆపల. అయితే నా పరిస్థితి చూసి వాళ్ళు గమనించి ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళా వెనక్కి వచ్చి ఏంటండి ఆగిపోయింది బండి అని అడిగి ఇది పరిస్థితి అని చెప్తే.
ఒక వర్గం ఓనప్ చేసుకోవటం, రెండో వాళ్ళకి అది బాధించడం, అది కూడా ఎక్కువ సౌండ్ పెట్టి వాళ్ళ ఇంటి దగ్గరే మోగించడం, ఇటువంటి సందర్భాల్లో కూడా చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అసలే మంచి కండిషన్స్లో ఉన్న పరిస్థితుల్లో ఈజీగా అంటే వాడికి సబ్ కాన్షియస్ మైండ్ సరిగా పనిచేయదు కదా అప్పుడు ఆ టైంలో. అంతకుముందు జరిగినటువంటి గొడవలు కూడా వాడి మైండ్లో బ్యాక్ డ్రాప్లో రన్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కమ్యూనిటీ వాడి గ్రూప్ సంబంధించినటువంటి మనుషులు చుట్టూ ఉంటారు. ఆటోమేటిక్గా ఏంటంటే గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంది. అది ఏదైనా కావచ్చు. మేము దానికోసం ఏంటంటే నిన్న గణేష్ ఫెస్టివల్కి మనం చెప్తూ కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. దాంట్లో ఏంటంటే డీజే అనేటువంటిది మేము ఈ సంవత్సరం పూర్తిగా నిషేధించి సాంప్రదాయకమైనటువంటి గొట్టాల రూపంలో ఉండేటువంటి స్పీకర్స్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా బయట నుంచి ఏ డీజేలు కూడా రాకుండా ముందుగానే వాళ్ళకి ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకి ఒక స్టేట్ లెవెల్లో ఒక యాప్ అనేటువంటిది ఒక లింక్ ఇవ్వటం జరిగింది. దాంట్లో అన్ని పర్మిషన్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి పని లేదు. దాంట్లో ఏదైతే ఉందో ఏమన్నా దాంట్లో మైకా ఏం లేదా, యా ఫ్రీగా అది పర్మిషన్స్ మనం ఇచ్చేదానికి యాప్ కూడా లింక్ కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. సో దాంట్లో విగ్రహం ఎంత ఎత్తులో ఉంటుంది, ఎక్కడ ఏ రోజున నిమజ్జనం చేస్తారు, రూట్ ఎక్కడి నుంచి ఇటువైపు తీసుకొని వెళ్తారు, ఎంతమంది గ్యాదర్ అవుతారు, దాంట్లో ఐదుగురు ఆర్గనైజర్స్, ఇంపార్టెంట్ ఆర్గనైజర్స్, తర్వాత వాళ్ళు మైక్ ఏదైనా పెట్టుకుంటే ఏ రకమైనటువంటి మైక్ పెట్టుకుంటూ ఉన్నారు. సో అలాగే నైట్ టైం అక్కడ పెట్టేటప్పుడు ఏదన్నా జరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఆర్గనైజరు అక్కడ నైట్ పండుకోవాలి. అలాగే పండాల్స్ వేసినప్పుడు ఆ పర్టికులర్గా ఆ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం కోసం వైరింగ్ చేయటం జరుగుతుంది కాబట్టి ఇన్సులేషన్ అనేటువంటి సరిగా ఉండేటువంటి అవకాశం లేదు. అందువల్ల ఏంటంటే ఆ ఎలక్ట్రిఫికేషన్ వల్ల చనిపోకుండా, అట్లాగే షార్ట్ సర్క్యూట్ ఎక్కడ కాకుండా, అలాగే దారిలో ఎలక్ట్రికల్ వైర్కి ఈ యొక్క మండపాలు కానీ ఊరేగింపు కానీ జరగకుండా, ఇవన్నీ కూడా మేము ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఏం చెప్తున్నామంటే అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ కంపల్సరీ ఆ మండపం కవర్ అయ్యేలాగా కంపల్సరీ పెట్టాలి. అలాగే బీట్ బుక్ కూడా అక్కడ పెట్టి నైట్ కానిస్టేబుల్ తప్పనిసరిగా విజిట్ చేసి దానికి ఏదన్నా ఎమర్జెన్సీ అయితే ఎవరికి కాల్ చేయాలి, అట్లాగే ఫైర్కి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు, అలా అన్నీ కూడా వాళ్ళకి యూజర్ ఫ్రెండ్లీగా వాళ్ళ దగ్గరికే వెళ్ళి మనం కూడా కలిసి చేసుకునేటువంటి వాతావరణము అన్ని యొక్క వర్గాల యొక్క, ఎందుకంటే ఇది భగవంతుడికి మనం నమ్మకం మెయిన్. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఈ యొక్క ఉత్సవాన్ని యొక్క ఇంగ్రీడియంట్ ఏంటి నమ్మకం. మన నమ్మకం ఒకటే దీనికి ఇది, ఆ నమ్మకం మీద జరిగేటువంటిది. కాబట్టి ఒకరి నమ్మకాన్ని ఒకరి యొక్క భక్తి భావాన్ని వేరే వాళ్ళు గౌరవించాలి. రెండోది, ఈ భక్తిలో దేనికి చోటు లేదు. నా ఉద్దేశం ఏంటంటే దేనికి చోటు లేదు అని అంటే, ఇప్పుడు ఈ పార్టీలు పుట్టక ముందు ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి జరుగుతున్న పండుగలు ఇవి. దీనికి దేనికైనా పార్టీకి సంబంధం ఉందా? ఏ పార్టీ అయినా వందల వంద సంవత్సరాల కంటే ఎక్కువ ఏజున్న పార్టీలే లేవు మనం చూసుకున్నట్లయితే. అలాగే కమ్యూనిటీ ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఎవరు ఏ కమ్యూనిటీ ఎవరికి తెలియదు, ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతే అందరూ ఒకటే ఒకప్పుడు. అలాగే మనం ఏ ఒక అంశం మరి తీసుకున్నా కూడా దానికి ఈ యొక్క మనం చేసుకునేటువంటి పండుగలకి అంటనే అంటదు. కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, లేకపోతే పార్టీ కానీ దీనికి అంటించడానికి లేదు. ఇది ఒక వ్యక్తికి పూర్తిగా అతని యొక్క నమ్మకానికి సంబంధించి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వారికి నమ్మకానికి సంబంధించి దేవుణ్ణి భక్తితో వేడుకోవడానికి ఉత్సవం రూపంలో చేసుకోవడం. ఇలా ఉత్సవాలు ఎందుకు చేసుకోవాలి? అందరూ కలిసి ఉండటానికే చేసుకుంటాం ఉత్సవాలు. అందరూ కాయ కష్టం చేసేవాళ్ళు ఒకప్పుడు, అందరూ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళే. అలా చేసి చేసి అలసట ఉన్నటువంటి ఒక వ్యక్తికి, ఆ గ్రూప్కి, ఆ యొక్క ఎవరైతే శారీరక శ్రమ చేస్తారో ఆ గ్రూప్కి ఒక ఎంటర్టైన్మెంట్ కావాల్సి వచ్చింది. ఆ ఎంటర్టైన్మెంట్ ఎలాగా అందరూ కలిసి సామూహికంగా భోజనం చేయాలి. సామూహికంగా భోజనం చేయాలంటే ఏదో ఒక అకేషన్ పెట్టుకోవాలి కదా. అందరికీ ప్రకృతి పట్ల భయం ఉంది. ఒక మెరుపు వస్తేనో, లేకపోతే ఒక ఉరుము వస్తేనో, ఒక వరద వస్తేనో, లేకపోతే ఒక కొండ చర్య ఇరిగి పడితేనో, ఒక అగ్నిపర్వతం బద్దలైతేనో, ఒక భూకంపం వస్తేనో, ఈ అంతా కూడా మనకంటే అతీతమైనటువంటి శక్తి ఉంది అని నమ్మి ఆ భగవంతుని యొక్క రూపంగా మనం రకరకాల రూపంలో మనం పెట్టుకొని పూజించేటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో ఒక భక్తి అనేటువంటి దానిలో మనం అందరం కూడా ఐక్యమైనాం. సో అటువంటి అది ఏదన్నా కావచ్చు. ఇటువంటి సందర్భంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఎదుటి వారి యొక్క భక్తిని, వారి యొక్క పండుగ యొక్క వాతావరణాన్ని మనం గౌరవించాలి. అది ఏ ఏ రిలీజియన్ అయినా సరే అంతే. అలాగే దీని తర్వాత మిలాద్ నబీ వస్తుంది. రెండు ఒకే రోజు వచ్చినా కూడా మనం ఏమి హ్యాపీగా జరుపుకునేటువంటి వాతావరణం మనం ఈరోజు మనం సృష్టించుకోవాలి. లాస్ట్ లాస్ట్ టైము క్షణంలో జరిగి సడన్ సడన్గా అది ఫ్లేరప్ అయినటువంటి దాన్ని మనం ఈసారి రిపీట్ అవ్వకుండా మనం అందరూ కూడా సమిష్టిగా మనం చేసుకోవాలనేటువంటిది అందరినీ నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను నన్ను మీరు ఒక సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా నాకు అన్ని అన్ని వాటి మీద కూడా నాకు విపరీతమైనటువంటి గౌరవము, భక్తి. ఎవరిని కూడా ఒక పార్టీకి కానీ ఒక రిలీజన్ని కానీ ఒక కమ్యూనిటీ కానీ లేకుండా మేము ఏదైతే యూనిఫామ్ చేసుకున్నప్పుడు ప్ర- ప్రతిజ్ఞ చేసి మేము ఇక్కడికి వచ్చామో అదే దానికి కట్టుబడి అందరినీ ఒకే తాటి మీద కలుపుకుంటూ మేము చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటి నిన్న క్రైమ్ మీటింగ్ పెట్టాను.
లేకపోతే ఏ ప్రాంతంలో చూసినా కూడా మానవత్వంగా కలిసిమెలిసి మానవునిగా జీవించే హక్కు అందరికీ ఉంది. ముందు మనం మత రాజకీయాల్ని, ఆ ద్వేషాన్ని ముందు తీసేయాలి. ఏదన్నా విషయం వస్తే ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ పెద్దలు ఉంటారు. ఆ పెద్దలు కూర్చుని మాట్లాడుకుంటే ఏ సమస్య ఉండదు. నిజంగా ఆ రోజు రాత్రి కొంతమంది ఆకతాయిలు అది చేసిన దానికి నేను చాలా బాధపడ్డాము. అలాగే మా పెడనపట్న జామియా మసీద్ కమిటీ సభ్యులందరూ కూడా దానికి కేర్గా తీసుకుని దాంట్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ స్థానిక మసీదులో పిలిచి వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. మరి అలాంటి వాతావరణం మరి ఎప్పుడు కూడా మన ప్రాణం ఉంద ఉన్నంత వరకు కూడా ఈ పెడనపట్నంలో జరగటాన్ని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి బంగాళా స్కూల్లో కానీ, సాయిబాబా కాన్వెంట్లో కానీ, హై స్కూల్లో కానీ, హిందూ కాలేజీలో కానీ చదువుకున్నప్పుడు ఒకళ్ళు ఇద్దరు ముస్లిమ్స్ ఉంటే మాతోటి అందరూ కూడా అన్ని కులాల సంబంధించిన మనుషులు మాతో క్లాస్మేట్గా ఉండేవాళ్ళు. మరి వాళ్ళందరితో కూడా మనం ఎంతో సౌభ్రాతంతో మన సమానత్వంగా వాళ్ళు తీసుకొచ్చిన క్యారేజీలో మేము మా మేము తీసుకొచ్చిన క్యారేజీలో అలా పంచుకుంటూ తినేవాళ్ళం. మరి ఈ ద్వేషం ఎక్కడి నుండి పుడుతుందో నాకు అర్థం కావట్లేదు. ముందు మనం మత రాజకీయానికి మనం స్వస్తి పలకాలి. మతం ముసుగులో అభివృద్ధి అనేది జరగదు. మనం అందరం కూడా కలిసికట్టుగా మన మానవత్వాన్ని మానవ సేవే మాధవ సేవగా భావిస్తే మనం అందరం కూడా కలిసికట్టుగా చనిపోయేంత వరకు కూడా మనం ఒకరినొకరిని ప్రేమించుకుంటూ ఉంటాం. మరి ఈ రోజున ముస్లిం పిల్లల్ని హిందువులు, హిందువుల పిల్లల్ని ముస్లింలు పెళ్లి చేసుకుంటున్నారు. మరి ఆ ఇళ్లలో ఏం సమస్యలు లేవు. మరి ఈ సమస్య ఎక్కడి నుండి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. నేను ఆ మధ్య విజయవాడ నుండి వస్తున్నా, రాత్రి ఒంటి గంట అవుద్ది.
ఒక బైక్ అతను డివైడర్ని కొట్టుకుని ఇద్దరు పడిపోయి ఉన్నారు. వాళ్ళు ఎవరో నాకు తెలీదు. వెంటనే దిగి అది ఏ ఏరియా పోలీస్ స్టేషన్ ఏంటో తెలుసుకుని ఆ స్టేషన్ సంబంధించిన ఆ ఊరు ప్రెసిడెంట్, పెనంలో ప్రెసిడెంట్ భాస్కర్రావు అని చెప్పేసి నాకు తెలిసిన ఆయన, ఆయనకి వెంటనే ఫోన్ చేశా. భాస్కర్రావు లేపాడు. లేపి ఏం ఖాన్ గారు అంటే, భాస్కర్రావు ఇట్లా మీ ఏరియాలో డివైడర్ కొట్టుకుని పడిపోయారా, ఇద్దరు కుర్రోళ్ళు చాలా ఇదిగా ఉన్నారు, అపస్మారక స్థితిలో ఉన్నారు, బ్లడ్ చాలా పోయిందంటే ఆయన వెంటనే బైక్ వేసుకొచ్చేసాడు సెంటర్కి. వేసుకొచ్చిన తర్వాత వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఒకతను చనిపోయాడు. నేను వెళ్ళి ఆయనకి, ఒకతను దారిలోనే చనిపోయాడు, ఒకతను మటుకు ప్రాణాలతో ఉన్నాడు. అతనికి గుంటూరు పంపించారు అక్కడి నుండి. మరి వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను ఆలోచించలేదే. వాళ్ళు ముస్లింలు కాదు, ఇతరులు. మరి అలాంటి మానవత్వాన్ని గుర్తించే శక్తి మన దగ్గర లేకపోతే మానవత్వం నశిస్తుంది. అందుకనే మనం అందరం కూడా ఇవాళ అధికారుల దగ్గర ఒకటే శపథం, మనం అందరం కూడా అన్నాదమ్ముల వలె మన సమైక్యత సమగ్రత కోసం మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి పండగలకి ఒకరికొకళ్ళు శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. రంజాన్ పండగకి బోల్డు మంది నాకు మెసేజ్లు పెడతారు. అలాగే నేను వినాయక చవితికి కానీ దసరాకి కానీ సంక్రాంతి కానీ బోల్డు మందికి నేను మెసేజ్లు పెడతాను. నాకు ఫస్ట్ మెసేజ్ పెట్టేది కొల్లూరు చిన్న, దాని తర్వాత మెట్ల చిన్న, దాని తర్వాత కర్వ కటకం ప్రసాద్, తర్వాత మా తమ్ముడు సూరి సూర్యనారాయణ. ఇలా ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకళ్ళు ఎంతో ఆప్యాయతగా ఉంటాం. అలాగే మా బాబాయ్ ఇవాళ కూడా వన్యరెడ్డి మంగళరావు గారు మా నాన్నగారితో పాటు తిరిగారు. ఇవాళ బాబాయ్ అని పిలుస్తాం ఆయన్ని, తమ్ముడని పిలుస్తా, తమ్ముడని పిలుస్తా. మా దగ్గర బాబాయ్ జ్యోతి విలేకరి, చిన్నప్పటి నుండి మేము బాబాయ్ బాబాయ్ అంటాం, ఆ బాబాయ్ కంటిన్యూ. అలా మేము కలిసిమెలిసి ఒకరినొకళ్ళు మనం పిలుపులు, గౌరవార్థమైన పిలుపులు ఇచ్చుకుంటూ మనం తిరుగుతున్నాము. రవి గారు వాళ్ళ అన్నయ్య సోమనాథ్ గారు ఎక్కడ కనపడితే మాకంటే సీనియర్.
సమరసత సామరస్యంగా చేసుకోవడానికి వీలుగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు. గతంలో లాస్ట్ ఇయర్ వినాయక చవితికి పెడనలో ఒక సంఘటన జరిగింది, అత్యంత దురదృష్టకరం. అలాంటి సమా సమా అలాంటి సంఘటన మరలా పునరావృతం కాకుండా ఉండడానికి ఏమి చేయాలో దాన్ని విశ్లేషణ చేస్తారని నేను భావించి ఈ సమావేశానికి రావడం జరిగింది. నేను నా పేరు నాదెళ్ల కోటేశ్వరరావు, హిందూ చైతన్య వేదిక కృష్ణా జిల్లా అధ్యక్షుడిని. హిందూ చైతన్య వేదిక అనే ఒక సంస్థ వారు నన్ను కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా ఎంచుకోవడానికి కారణమే వినాయక చవితి నాడు జరిగిన సంఘటన.
సో ఇందాక మా అన్నయ్య గారు రంగయ్య నాయుడు గారు డిఎన్ఏ టెస్ట్ అని పోస్టులు పెట్టారు, పోస్టులు పెట్టిన వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టారని ఏదో చెప్తున్నారు. డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి, చేయాలి అని పోస్టు పెట్టింది నేనే నేనేనండి. ఆ సందర్భం ఏంటి, అది ఏ గ్రూప్లో పెట్టాము, గ్రూపులో పర్సనల్ గ్రూపా, అది ప్రైవేట్ గ్రూపా, ఇవన్నీ చర్చించుకోవడానికి పోస్ట్ పెట్టింది నేను. ఎవరిని ఉద్దేశించి పెట్టానో వాళ్ళు ఇక్కడ లేరు, ఈ సమావేశంలో లేరు. సో అయినా చర్చ చేద్దామంటే నేను రెడీగా ఉన్నాను.
పర్సనల్ పెట్టడాల గురించి కాదండి, వాళ్ళు ఏదైనా అనుకోనియండి, వాళ్ళేం మిమ్మల్ని ఏం చేసి అనలేదు కదా.
ఇప్పుడు ఆ చర్చ వద్దు.
అదే ఆహా, ఇప్పుడు వాళ్ళే మిమ్మల్ని ఏం ఉద్దేశించి అన్నట్టు కానీ డైరెక్ట్గా ఏమనలేదు కదా. అలా అనుకున్న పోతే పోతూనే ఉంటాయి. దయచేసి మీరేమన్నా రేపు అన్నారు కదా వినాయక చవితి ప్రశాంతంగా జరగడానికి మీరేమన్నా కార్యాచరణ ఉంటే ఒక మాట చెప్పండి.
ఆ కార్యాచరణ కోసం నేను వచ్చాను.
అదే కార్యాచరణ వదిలేయండి, వదిలేయండి, మిమ్మల్ని ఏమన్నా డైరెక్ట్గా ఏమనలేదు కదా, వదిలేయండి.
వారు అంటే ఎవరు అబ్జెక్షన్ పెట్టరు దానికి, అందుకే నేను వచ్చాను.
ఎవరో తెలియదు కదా మాకు కూడా.
వారు నో నేను చెప్పేది ఏంటంటే, ఒక్క నిమిషం డిఎస్పీ గారు, డిఎస్పీ గారు ఒక్క నిమిషం.
మీరు చెప్పాల్సిన కార్యాచరణ చెప్పండి, పూర్వపరాలు కార్యాచరణ గురించి చెప్పండి ప్లీజ్.
అయ్యే నేను వారు అలా చెప్పినప్పుడు సభను ఒక బ్యానర్ మీద చేస్తున్నాం, డివియేషన్ అవుతుంది అన్న విషయం ఎవరు ప్రస్తావన చేయలే, అందుకే వచ్చాను నేను. రైట్.
జనరల్గా అండి, వైసీపీ గురించి చెప్పారు.
ఇప్పుడు ఇప్పుడు డి ఇప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్ గురించి వద్దు అంతే కదా, దాని గురించి డిస్కషన్ వద్దు. రైట్ రైట్ ఓకే. సమస్య పరిష్కారం కోసం ఏదైనా పెద్దలు, ఇప్పుడు ఎవరైతే పెద్దలు వచ్చారో, ఎందుకంటే నేను పెడన కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ మొన్న జరిగిన సంఘటనలో నేను కూడా ఒక అతను, నేను అక్కడ కమిటీ మెంబర్ కాబట్టి ఇప్పుడున్న పెద్దలు ఎవరైతే వచ్చారో లాస్ట్ జరిగిన సంఘటన తాలూకా పూర్వపరాలు తెలుసుకుని ఇప్పుడు ఎవరో ఉన్నారు,
సార్ అది కేసు కట్టాము, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసాము, పూర్వపరాలు కూడా అయిపోయింది అది.
సరే అంటే.
అర్థమైందా?
Audio Jungle.